వరంగల్ జిల్లా తూర్పు నియోజకవర్గంలో సీఎం రేవంత్ రెడ్డి జన్మదినాన్ని పురస్కరించుకొని కాంగ్రెస్ నాయకులు ఘనంగా వేడుకలు నిర్వహించారు. నగరంలోని కనకదుర్గ దేవాలయంలో పీసీసీ కార్యదర్శి మీసాల ప్రకాష్ ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం వరంగల్ చౌరస్తాలో కేక్ కట్ చేసి మున్సిపల్ పరిశుభ్రత కార్మికులకు దుప్పట్లు పంచి మహాన్నదానం చేశారు. ఈ సందర్భంగా మీసాల ప్రకాష్ మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి ఆయుర ఆరోగ్యాలతో తెలంగాణ ప్రజల అభివృద్ధికి కృషి చేయాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు నవీన్ రాజ్, చింతాకుల అనిల్, గోశాల పద్మ, కవిత, సుధాకర్, సంపత్, లాజర్, నాగరాజు, శారద, లావణ్య, కుమార్, అనిల్ తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు తెలంగాణ అభివృద్ధి ప్రదాత ఎనుముల రేవంత్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా వరంగల్ తూర్పు నియోజకవర్గంలో అనేక చోట్ల రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు గోపాల్ నవీన్ రాజు గారి ఆధ్వర్యంలో కొండా దంపతుల ఆదేశం మేరకు కొండా దంపతుల నాయకత్వంలో గోపాల్ నవీన్ రాజు గారి ఆధ్వర్యంలో వరంగల్ చౌరస్తాలో ఐదు వందల మంది మున్సిపల్ కార్మికులకు దుప్పట్ల పంపిణీ, సుమారు రెండు వేల మందికి మహాన్నదాన కార్యక్రమం పెద్ద ఎత్తున చేపట్టడం జరిగింది. అనంతరం కేక్ కూడా కట్ చేయడం జరిగింది, పెద్ద భారీ కేక్.
ఇవాళ వాడ వాడలో కూడా తూర్పు నియోజకవర్గంలో ప్రతి డివిజన్లో దేవాలయాల్లో ప్రత్యేకమైన పూజలు, అర్చనలు, చర్చిలలో, మసీదులలో ప్రార్థనలు రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు గోపాల్ నవీన్ రాజు గారి ఆధ్వర్యంలో ప్రతి డివిజన్లో కూడా పెద్ద ఎత్తున ఎనుముల రేవంత్ రెడ్డి గారి జన్మదిన వేడుకలు చేయడం జరిగింది. మరి ముఖ్యంగా ఏంటంటే ఎనుముల రేవంత్ రెడ్డి గారు మరి ఎన్నో తెలంగాణ రాష్ట్రంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు జరపాలని వారి నాయకత్వంలో ఇవాళ తెలంగాణ ప్రభుత్వం ముందడుగు వేయాలని సందర్భంగా కోరుతూ కొండా దంపతులు తూర్పు నియోజకవర్గంలో కొండా దంపతుల ఆదేశం మేరకు కొండా దంపతుల నాయకత్వంలో గోపాల్ నవీన్ రాజు అన్న ఆధ్వర్యంలో ఇలా పెద్ద ఎత్తున కూడా కార్యక్రమాలు వాడవాడలా ఘనంగా నిర్వహించడం జరిగింది సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.